హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాయలసీమ భరత్ని. ఈరోజు మన సొంత ఊరు అయినటువంటి, మన సొంత నియోజకవర్గమైనటువంటి రాయచోటికి రావడం జరిగిందండి. ఎందుకంటే డిసెంబర్ నైన్టీన్త్ మన జగన్నాథ్ సినిమా రిలీజ్కి ఉంది. సో మన రాయచోటి లోకల్లో మొత్తం కాలేజెస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇక్కడ మనకు తెలిసినటువంటి మన ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, వాళ్ళందరికీ మన జగన్నాథ్ సినిమా ప్రమోషన్ గురించి మాట్లాడడానికి అనేసి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఇక్కడ నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మన కలీం అన్న కావచ్చు, నవాజ్ కావచ్చు, రేష్మా గారు కావచ్చు, ఇక నా స్నేహితులు, ఫ్రెండ్స్, మా మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే thank you so much అండి. డిసెంబర్ నైన్టీన్త్ మన జగన్నాథ్ సినిమా రిలీజ్ అవుతుంది. సో నేను చాలా కష్టపడి ఈ సినిమా చేశాను అనమాట. మీ అందరికీ తెలిసిన విషయమే, దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ సినిమా కోసం నేను ఎంత కష్టపడ్డాను ఏంటనేది. సో ఫైనల్గా ఏంటంటే డిసెంబర్ నైన్టీన్త్ మన సినిమా థియేటర్స్కి వస్తుంది. సో రాయచోటి నియోజకవర్గ ప్రతి ఒక్కరూ, అందరూ ప్రజలందరూ ఏంటంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూసి నా సినిమాను విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్గా అడుగుతున్నానండి. Thank you so much. ప్రతి ఒక్కరు ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియోస్ కావచ్చు, ఫేస్బుక్లో పెట్టిన వీడియోస్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఏంటంటే దాన్ని మంచిగా లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ నువ్వు ఇంకా మంచిగా కష్టపడు అనేసి ప్రతి ఒక్కరు కూడా నాకు మన రాయచోటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏంటంటే నాకు చాలా సపోర్ట్గా మాట్లాడుతున్నారు. So thank you so much అండి. నేను ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. అదేవిధంగా షూటింగ్ టైంలో కూడా ఏంటంటే మన రాయచోటి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఏంటంటే ప్రతి ఏరియా, ఈ ఏరియా అని కాదు, ఏరియా లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏ వస్తువు కావాలన్నా కూడా ఏ ఇంట్లోకి దూరిన అమ్మ ఈ వస్తువు కావాలంటే ఆన్ the స్పాట్లో ఇచ్చారు. సో ప్రతి ఒక్కరికి, ప్రతి అన్నకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అన్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ అందరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. సో డిసెంబర్ నైన్టీన్త్ మన జగన్నాథ్ సినిమాని చూడండి, ఆదరించండి, నన్ను సపోర్ట్ చేయండి. నాకేంటంటే ఒక అవకాశం ఇవ్వండి. ఈ సినిమా తర్వాత ఇంకా మంచి మంచి ప్రాజెక్టులు మీ ముందుకు తీసుకొస్తాను. అదేవిధంగా ఈ మన జగన్నాథ్ సినిమా కూడా ఏంటంటే ఫస్ట్ హాఫ్ మొత్తం వచ్చేసి love and love, romance and సస్పెన్స్తో ఉంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసి ఫుల్ ఎమోషనల్ డ్రామా అనమాట. సినిమా కూడా చాలా అద్భుతంగా వచ్చింది. మీరు సినిమా చూసిన తర్వాత మన రాయచోటి అబ్బాయి అయినా ఈ అబ్బాయి అనే విధంగా ఉంటుంది. మీరందరూ గర్వకారణంగా ఫీల్ అయ్యేలాగా నేను సినిమా చేశాను. సో మీ అందరి సపోర్ట్ కావాలి. Thank you so much. అదేవిధంగా మన మీడియా అన్నలకు కూడా నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను అన్న, ప్రతి ఒక్కరు ఏంటంటే చిన్న సినిమా పెద్ద సినిమా అని కాకుండా మీ అందరూ కూడా ఏంటంటే సినిమాను చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరి సినిమా తీసుకెళ్ళినట్టు నా సినిమాను కూడా, నా జగన్నాథ్ సినిమాను కూడా మీరందరూ ఆదరించండి. ఏదైనా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే పర్సనల్గా కావచ్చు, మీరు ఆ వీడియోస్ కావచ్చు, ఏదైనా కానీ ప్రతి ఒక్కరికి షేర్ చేసి సపోర్ట్ చేయండి అన్న. మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much ఇక్కడ వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.